చాలా కౌన్సిలరు చాలా కష్టపడి ఈ వర్క్ కోసం కష్టపడి అంటే ధర్నా చేసి మరీ ఎంచుకున్నా. నేను క్యా- దీన్ని నేను ముందుగానే ప్రపోజల్ పెట్టినాము, వర్క్ ఫినిష్ అవుతుంది చేస్తామంటే, లేదు నాకు ఇప్పుడు కావాలంటే కావాలా, నా వార్డు ప్రజలు నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు, అడుగుతున్నారు, ప్రతి చోట నిలబడలేకపోతున్నారు నా ఏరియాలో అని చెప్పి ఇబ్రాహీం, మీ పేరేం? హసీనా బేగం కౌన్సిలర్ గా ఈమె కూడా కౌన్సిలింగ్ లో గట్టిగా మాట్లాడి ఆమె వర్క్ చేయించుకుంది. నా వంతు నేను చైర్మన్ గా నేను వచ్చినప్పటి నుంచి ఎక్కడైనా వర్క్స్ వర్క్ పెండింగ్ లేకుండా నా నా దగ్గరకు వచ్చిన మొత్తం వర్క్స్ అన్ని, వార్డులో ఉండే వర్క్స్ అన్ని చేయించడానికి నేను తొందరగా, అంటే నేను ఎంత తొందరగా చేయిస్తున్నానో వా- వార్డు మెంబర్స్ కూడా గుర్తించి మేడం పని చేస్తుంది అని అర్థం చేసుకుంటే చాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు పదహారో వార్డులోన ఇబ్- పదహారు పదహారో వార్డులో ఇబ్రాహిం అనే కౌన్సిలర్ వైఫ్ అక్క వార్డులో ఈరోజు హ- హసీనా బేగం వార్డులోన దాదాపు కౌడల్పేటలో ఇరవై ఒక్క లక్ష శాంక్షన్ చేయడం జరిగింది. చాలా రోజుల నుంచి శా- అప్పుడే దాదాపు ఐదు ఆరు నెలల కింద శాంక్షన్ చేయడం జరిగింది. కాంట్రాక్టులు నిర్లక్ష్యం వల్ల, కొన్ని కారణాల వల్ల లేట్ లేట్ అవ్వడం జరిగింది. ఆ లేట్ వల్ల మన ఇబ్రాహిం కూడా చాలా సార్లు అక్క కూడా కౌన్సిలర్ అదరవడం, చాలా గట్టిగా ఫైట్ చేయడం, ఇబ్రాహిం కూడా చాలా కాంట్రాక్టుల దగ్గర గట్టిగా అదరడం, మా తర్వాత తోటి కౌన్సిలర్ని చైర్మన్ దగ్గర కూడా చేయాలని ప్రెజర్ పెట్టడం, ఇవన్నీ ఆ, ఇబ్బందులు పడుతూ, కారణం ఏమంటే వార్డు ప్రజలు ఇబ్బంది పడే వల్ల, వా- వా- వార్డుల ప్రజలు ఒత్తిడి వల్ల ఇక్కడ ఉండే ప్రాబ్లం చాలా ఇబ్బంది ఉంది. ఇక్కడ చాలా గుతుకులు గొతుకులు, వర్- వర్షాకాలం నీళ్ళు తొగ్గు, చాలా ఇబ్బందికరమైన కలవటు, చాలా గలీజ్ ఉండే. అవన్నీ చూసుకుని కౌన్సిలర్ చాలా వాయిస్ ఇచ్చి వాయిస్ ఇచ్చి గట్టిగా కొట్లాడి చెప్పుకోవడం జరిగింది జరిగింది కారణం ఏమంటే ఇక్కడ ఉండే వార్డులో ప్రాబ్లం కాబట్టి క- ఖచ్చితంగా అంటే దీనికి సహకరించిన మన చైర్పర్సన్ కానీ కౌన్సిలర్లు అందరూ కానీ, ఆ, ఎప్పుడైనా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అ- అభివృద్ధి కానీ డెవలప్మెంట్ కానీ పూర్తిగా ముందుంటుంది. ఉదాహరణ ఇదే. కాబట్టి ప్రజలు, ఆదోని ప్రజలు గుర్తించుకోవాల్సింది ఒకటే. ఏ మేము రాబోయే రోజుల్లో కూడా డెవలప్మెంట్ జరగాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటుంది. ఖచ్చితంగా ప్రజలు సహకరిస్తుంది. కాబట్టి ఈరోజు ఏ ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు ఎక్కడ ఏ విధంగా కూడా ఇంత ఫండ్స్, ఇంత గ్రాంట్ కూడా ఏ వార్డులో ఏమ ప్రా- అని కూడా పట్టించుకోలేకున్నట్లు ఈరోజు ప్ర- చాలా ఇబ్బ- ఆ, నాయకులు ఉన్నారు. కాబట్టి ఏదైనా పట్టించుకునే ఉంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ కాబట్టి కౌన్సిలర్ అని ఈ విధంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే కోల కోడల్పేటలోనే ఈరోజు ఇరవై ఒక్క లక్షతో పని పూర్తి చేసుకుని ఈరోజు మమ్మల్ని అందరూ చైర్పర్సన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్ అందరూ పిలిపించి సన్మానం చేయించడం జరిగింది ఇబ్రహ్మన్న గారు. కాబట్టి ఆయన కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు. ప్రజలకు ప్రజలు ఈ డెవలప్మెంట్ గుర్తించుకుని, అభిమానించుకుని మరి ఆ వ్యక్తిని మళ్ళీ రాబోయే రోజుల్లో స్థానికంగా కూడా గెలిపించాలని కోరుకుంటున్నాను.
వైసీపీ పార్టీ తరఫున మా సాయన్న మనకి కొడాల్పేట్ గురించి ఆలించి ఆ రోజుల్లో ఈ వార్డులో చాలా ఇబ్బంది ఉంది అనేసి చెప్పి ఆ ఆ రోజు కూర్చోపెట్టి ఆ వార్డులో చాలా ఇబ్బంది ఉంది, ఆడ చేసేవాళ్ళు లేరు, నువ్వు నిలబడితే బాగుంటుంది అని నాకు ఒక అవకాశం ఇచ్చి ఇక్కడ పంపించినాడు. ఇక్కడ వార్డులో వస్తూనే అందరూ మా బాధ ఇట్లా ఉందన్న, మా పరిస్థితి ఇట్లుంది, మీరు కొద్దిగా చూసి మా మాకు ఈ వర్క్లు చేపిస్తే మీకే గెలిపించుకుంటాం, మంచి మెజారిటీతో మీ పార్టీ తరపు నుంచి ఓట్లు వేసి మీకు గెలిపించుకుంటామని ఆ రోజు మాట ఇచ్చినారు. ఆ మాట నేను ఇచ్చిన కోసము, వాళ్ళు నాకు ఓట్లు వేసిన కోసము ఈరోజు ఈ పనులకి ఈ ఐదేళ్ల ఎట్లా తల్లాడి తెచ్చినామంటే అది మాకు తెలుసు. ఎందుకంటే ఈ మామూలు మంచిగా ఎవరు ఒక మామూలు మాటలు చెప్పేంత పని కాదు. కౌన్సిలింగ్ లా ఎట్లా మేము అడిగి తీసుకొచ్చినాము కౌన్సిలర్ చైర్మన్ గారికి, మా ఎమ్మెల్యే గారికి, మా వైస్ చైర్మన్ గారికి ప్రతి నెల నేను ఏ రోజు అడిగింది లేదని లేదు. ఈ ఏరియా చాలా ఇబ్బంది ఉంది, ఈ ఏరియాలో ఫస్ట్ మేము కొద్ది రేజ్ చేసి వీళ్ళకి సీసీ రోడ్లు వేస్తే బాగుంటానికి ఆ రోజులో మేము మాట ఇచ్చిన కోసం అందరూ ఆ రోజు ఎంతో కాదంత అమౌంట్ పెడతాం చెప్పానికి ఆ రోజు పెట్టిన కోసం ఈ రోజు పనులు నడుస్తున్నవి. మనకి టెండర్లు వేసి పది నెలలు అయినా కానీ ఆ రోజులో రాలేకున్నప్పుడు కాంట్రాక్ట్లు మా వదిన గారు చైర్మన్ గారు గట్టిగా మాట్లాడే వాళ్ళకి కంపల్సరీగా అలా చేయాల్సి ఉంటే మనకి పార్టీ మర్యాద పోతాయి, మనకి మర్యాద లేదు. నేను చైర్మన్కి వచ్చినప్పుడు ఫస్ట్ పనులు చాలు చేయాల్సి అన్న వాళ్ళు ఎన్నిసార్లు అడగాలని సార్ చెప్పిన కోసం వాళ్ళ పనులు చాలా బాగా ఫాస్ట్ గా స్టార్ట్ చేసినారు. ఏముందంటే ఇప్పుడు మనకి ఈ రోడ్డు ఎప్పుడు అనుకోలేరు, ఒక ముప్పై ఏళ్ళ కింద వేసిన రోడ్ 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 అంటే ఇది మన అన్న శశిభ ఉండేటప్పుడు ఈ రోజు ఇంత హైట్ అయింది రోడ్, ఇంత బాగా అయింది, ఇంత క్వాలిటీ అయిందంటే ఆయన కాంట్రాక్ట్.
అందరికీ నమస్కారం. ఇక్కడ ఇబ్రాహీం వార్డులో పదహారో వార్డు, ఇక్కడ ఇరవై ఒక్క లక్షతో మనము సీసీ రోడ్లు వేసినాము. అక్కడ సైడు ఇక్కడ సైడు రెండు సైడ్లు కలిపి ఇరవై ఒక్క లక్ష అంటే రెండు వందల కిలో రెండు వందల మీటర్లు మీటర్లతో సీసీ రోడ్డు వేసినాము. పక్కన కల్వర్ట్ కూడా అంటే కాలువ డ్రైనేజ్ కూడా అలాగే చేసుకుంటూ వచ్చినాము. ఈ రోజుతో ఈ వర్క్ ఇక్కడికి ముగిసింది. నా పేరు సిహెచ్ లోకేశ్వరి, మున్సిపల్ చైర్పర్సన్. ఇక్కడ చాలా కౌన్సిలరు చాలా కష్టపడి ఈ వర్క్ కోసం కష్టపడి అంటే ధర్నా చేసి మరీ ఎంచుకున్నా నేను. దీన్ని నేను ముందుగానే ప్రపోజల్ పెట్టినాము, వర్క్ ఫినిష్ అవుతుంది చేస్తామంటే లేదు నాకు ఇప్పుడు కావాలంటే కావాలా, నా వార్డు ప్రజలు నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు, అడుగుతున్నారు, ప్రతి చోట నిలబడలేకపోతున్నారు నా ఏరియాలో అని చెప్పి ఇబ్రాహీం నీ పేరేం హసీనా బేగం కౌన్సిలర్ గా ఈమె కూడా కౌన్సిలింగ్ లో గట్టిగా మాట్లాడి ఆమె వర్క్ చేయించుకుంది.
హసీనా బండి
నా వంతు నేను చైర్మన్ గా నేను వచ్చినప్పటి నుంచి ఎక్కడైనా వర్క్ వర్క్ పెండింగ్ లేకుండా నా నా దగ్గరకు వచ్చిన మొత్తం వర్క్స్ అన్ని వార్డులో ఉండే వర్క్స్ అన్ని చేయించడానికి నేను తొందరగా అంటే నేను ఎంత తొందరగా చేయిస్తున్నానో వార్డు మెంబర్స్ కూడా గుర్తించి మేడం పని చేస్తుంది అని అర్థం చేసుకుంటే చాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
అట్లా.
అందరికీ నమస్కారం. ఈరోజు పదహారవ వార్డులోన ఇబ్- పదహారు పదహారవ వార్డులో ఇబ్రాహిం అనే కౌన్సిలర్ వైఫ్ అక్క వార్డులో ఈరోజు ఆ- హసీనా బేగం వార్డులోన దాదాపు కౌడల్పేటలో ఇరవై ఒక్క లక్ష శాంక్షన్ చేయడం జరిగింది. చాలా రోజుల నుంచి శా- అప్పుడే దాదాపు ఐదు ఆరు నెలల కింద శాంక్షన్ చేయడం జరిగింది. ఆ కాంట్రాక్టులు నిర్లక్ష్యం వల్ల, కొన్ని కారణాల వల్ల లేట్ లేట్ అవ్వడం జరిగింది. ఆ లేట్ వల్ల మన ఇబ్రాహిం కూడా చాలా సార్లు అక్క కూడా కౌన్సిలర్ అదరవడం, చాలా గట్టిగా ఫైట్ చేయడం, ఇబ్రాహిం కూడా చాలా కాంట్రాక్టుల దగ్గర గట్టిగా అదరడం, మా తర్వాత తోటి కౌన్సిలర్ని చైర్మన్ కూడా చేయాలని ప్రెజర్ పెట్టడం, ఇవన్నీ ఆ, ఇబ్బందులు పడుతూ కారణం ఏమంటే వార్డు ప్రజలు ఇబ్బంది పడే వల్ల, వా- వా- వార్డులో ప్రజలు ఒత్తిడి వల్ల ఇక్కడ ఉండే ప్రాబ్లం చాలా ఇబ్బంది ఉంది. ఇక్కడ చాలా గుతుకులు గొతుకులు, వర్- వర్షాకాలం నీళ్ళు తొగ్గు, చాలా ఇబ్బందికరమైన కలవటు, చాలా గలీజ్ ఉండే. అవన్నీ చూసుకుని కౌన్సిలర్ చాలా వాయిస్ ఇచ్చి వాయిస్ ఇచ్చి గట్టిగా కొట్లాడి చెప్పుకోవడం జరిగింది జరిగింది కారణం ఏమంటే ఇక్కడ ఉండే వార్డులో ప్రాబ్లం కాబట్టి క- ఖచ్చితంగా అంటే దీనికి సహకరించిన మన చైర్పర్సన్ కానీ కౌన్సిలర్లు అందరూ కానీ ఆ, ఎప్పుడైనా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అ- అభివృద్ధి కానీ డెవలప్మెంట్ కానీ పూర్తిగా ముందుంటుంది. ఉదాహరణ ఇదే. కాబట్టి ప్రజలు ఆదరణ ప్రజలు గుర్తించుకోవాల్సింది ఒకటే. ఏ మేము రాబోయే రోజుల్లో కూడా డెవలప్మెంట్ జరగాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటుంది. ఖచ్చితంగా ప్రజలు సహకరిస్తుంది. కాబట్టి ఈరోజు ఏ ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు ఎక్కడ ఏ విధంగా కూడా ఇంత ఫండ్స్ ఇంత గ్రాంట్ కూడా ఏ వార్డులో ఏమో ప్రా- అని కూడా పట్టించుకోలేకుండా ఈరోజు ప్ర- చాలా ఇబ్బ- ఆ, నాయకులు ఉన్నారు. కాబట్టి ఏదైనా పట్టించుకునే ఉంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ కాబట్టి కౌన్సిలర్ అని ఈ విధంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే కోల కోడలపేటలోనే ఈరోజు ఇరవై ఒక్క లక్షతో పని పూర్తి చేసుకుని ఈరోజు మమ్మల్ని అందరూ చైర్పర్సన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్ అందరూ పిలిపించి సన్మానం చేయించడం జరిగింది ఇబ్రాహీం అన్న గారు. కాబట్టి ఆయన కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు. ప్రజలకు ప్రజలు ఈ డెవలప్మెంట్ గుర్తించుకుని అభిమానించుకుని మరి ఆ వ్యక్తిని మళ్ళీ రాబోయే రోజుల్లో స్థానికంగా కూడా గెలిపించాలని కోరుకుంటున్నాను.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। हेलो फ्रेंड्स, आज आदोनी शहर में ऐसा दिख रहा कि ईद का दिन दिख रहा। कहीं को बोले तो आदोनी में कामा करता हूँ बोल को कामा नहीं कर रहे। बरसों से आदोनी के गले की हालत, महल्ले की हालत ये है, लेकिन आज एक रिकॉर्डेबल काम हमारे इब्राहिम भाई करे। सोलहवां वार्ड में जबरदस्त बेहतरीन रोड डालकर काम करे। ये रोड आप आकर गले में अगर देखे कोडलपेट में तो आप नहीं समझते, एसकेडी कॉलोनी दिखता जरा खुद के अस्तिर। मैं खुद परेशान हुआ, बहुत जबरदस्त काम करे इन्हों। मैं मुबारकबाद पेश करता हूँ हमारे इब्राहिम भाई कौसर साहब को। और इब्राहिम भाई का पहले से नाम है भी और काम कर को और नाम अभी ऊपर हो गया इनका। अल्लाह ताला इनको सलामत रखे। और हमारी बहन हसीना बेगम साहिबा से भी मैं खास मुबारकबाद पेश करता हूँ कि अल्लाह ताला इनसे काम लिया, एक कौम की खिदमत, इंसानियत की खिदमत। और कमाल की बात यह है कि रूलिंग नहीं होने के बावजूद भी ये लोग काम करे, मेहनत पड़ गो तो ये काम की तारीफ की जा रही है। यहाँ पर पॉलिटिक्स अलग चीज है, लेकिन जो काम करे, जो मेहनत करे और जो चेयरमैन साहिबा भी जो सपोर्ट करे, ये बड़ी काबिल तारीफ बात है। आपसे गुजारिश है कि मोहल्ले के पूरे लोग और शहर के पूरे लोग देखें अपने वार्ड में कौन काउंसलर काम करने वाला है, आने वाले दिनों में उसको सपोर्ट करें, मेरी खास गुजारिश है। मैं हाफिज रहमान कादरी, सोशल वर्कर आदोनी। अस्सलाम वालेकुम वरहमतुल्लाह।
చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ వైస్ చైర్మన్ గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా తరఫున నా తోటి కౌన్సిలర్ కూడా ధన్యవాదాలు తె- తెలుపుకుంటున్నాను. ఆ, మా వార్డుకి ఇంతవరకు నేను చే- నేను చెప్పిన పని నా నా తుక్నూచి వాళ్ళు తీసుకొని చేసినందుకు నేను గౌరవపడుతున్నాను. బాగా చేసినారని కాసి ఆ, ఇప్పుడు ఇంత ఇంతకి నా మా పని వార్డులో ముగిసింది. ఇంత ఈ రోజుకి ఒకటి ప పదిహేను లక్షల ఇరవై ఐదు వేలు, ఒకటి ఎంత అవుతుంది?
ఏడు లక్షల ఇరవై
ఇరవై ఏడు లక్షల ఇరవై ఐదు ఒకటి, రెండు రెండు ఇక్కడ ఒక వార్డులో, అక్కడ సైడ్ లో కూడా ఇరవై ఒకటి లక్షల పని జరిగింది ఇంతవరకు. ఈ రోడ్డుకి ఈ రో ఈ రోజుకి ఈ పని ముగిసింది. నేను చైర్పర్సన్ గారికి నేను కంగ్రాచులేషన్ చెప్పుకుంటున్నాను. అక్క గారికి నా మాట విన్నందుకు. నా ఫలితం, నా కోరిక ఈ రోజుకి తీరింది. అక్క తీర్చినందుకు నేను కంగ్రాచులేషన్ చెప్పుకుంటున్నాను. నా పేరు హసీనా బాను, బండి హసీనా బాను, sixteen ward councillor, Y S R councillor.
అస్సలం వాలేకుం, అందరికి నమస్కారం. ఈరోజు వైసీపీ పార్టీ తరఫున మా సాయన్న మనకి కొడాల్పేట్ గురించి ఆలించి, ఆ రోజుల్లో ఈ వార్డులో చాలా ఇబ్బంది ఉంది అనేసి చెప్పి ఆ ఆ రోజు కూర్చోపెట్టి, ఆ వార్డులో చాలా ఇబ్బంది ఉంది, ఆడ చేసేవాళ్ళు లేరు, నువ్వు నిలబడితే బాగుంటుంది అని కలిసి నాకు ఒక అవకాశం ఇచ్చి ఇక్కడ పంపించినాడు. ఇక్కడ వార్డులో వస్తూనే అందరూ మా బాధ ఇట్లా ఉందన్న, మా పరిస్థితి ఇట్లుంది, మీరు కొద్దిగా చూసి మా మాకు ఈ వర్క్లు చేపిస్తే మీకే గెలిపించుకుంటాం, మంచి మెజారిటీతో మీ పార్టీ తరపు నుంచి ఓట్లు వేసి మీకు గెలిపించుకుంటామని ఆ రోజు మాట ఇచ్చినారు. ఆ మాట నేను ఇచ్చిన కోసము, వాళ్ళు నాకు ఓట్లు వేసిన కోసము ఈరోజు ఈ పనులకి ఈ ఐదేళ్ల ఎట్లా తల్లాడి తెచ్చినామంటే అది మాకు తెలుసు. ఎందుకంటే ఈ మామూలు మంచిగా ఎవరు ఒక మామూలు మాటలు చెప్పేంత పని కాదు. కౌన్సిలింగ్ లా ఎట్లా ఆ, మేము అడిగి తీసుకొచ్చినాము కౌన్సిలర్ చైర్మన్ గారికి, మా ఎమ్మెల్యే గారికి, మా వైస్ చైర్మన్ గారికి ప్రతి నెల నేను ఏ రోజు అడిగింది లేదని లేదు. ఈ ఏరియా చాలా ఇబ్బంది ఉంది. ఈ ఏరియాలో ఫస్ట్ మేము కొద్ది రేజ్ చేసి వీళ్ళకి సీసీ రోడ్లు వేస్తే బాగుంటానికి ఆ రోజులో మేము మాట ఇచ్చిన కోసం అందరూ ఆ రోజు ఎంతో కాదంత అమౌంట్ పెడతాం చెప్పానికి ఆ రోజు పెట్టిన కోసం ఈ రోజు పనులు నడుస్తున్నాయి. మనకి టెండర్లు వేసి పది నెలలు అయినా కానీ అప్పుడు ఆ రోజులో రాలేకున్నప్పుడు కాంట్రాక్ట్లు మా వదిన గారు చైర్మన్ గారు గట్టిగా మాట్లాడే వాళ్ళకి కంపల్సరీగా అలా చేయాల్సి ఉంటే మనకి పార్టీ మర్యాద పోతారు, మనకి మర్యాద లేదు. నేను చైర్మన్కి వచ్చినప్పుడు ఫస్ట్ పనులు చాలు చేయాల్సి అన్న వాళ్ళు ఎన్నిసార్లు అడగాలని సార్ చెప్పిన కోసం వాళ్ళ పనులు చాలా బాగా ఫాస్ట్ గా స్టార్ట్ చేసినారు. ఏముందంటే ఇప్పుడు మనకి ఈ రోడ్డు ఎప్పుడు అనుకోలేరు, ఒక ముప్పై ఏళ్ళ కింద వేసిన రోడ్ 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 అంటే ఇది మన అన్న శశిభ ఉండేటప్పుడు. ఈ రోజు ఇంత హైట్ అయింది రోడ్, ఇంత బాగా అయింది, ఇంత క్వాలిటీ అయిందంటే ఆయన కాంట్రాక్ట్ కానీ మేము
మనకు ధన్యవాదాలు.
ఆ మ- ఆ కాంట్రాక్ట్ గా మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తె- తెలిపి, ఎందుకంటే ఏ వార్డులో కానీ చేసినా కానీ క్వాలిటీ నంబర్ వన్ క్వాలిటీ చేసినారు రఘు అనే కాంట్రాక్ట్. ఆయనకి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఈ వార్డుల మేము అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. కానీ మేము ఈ పీరియడ్లో అన్ని సాధిస్తాను అనుకున్నాను. మధ్యలో మా గవర్నమెంట్ పోయింది. అప్పుడు ఆ గవర్నమెంట్ పోయిన వల్ల మళ్ళా మా గవర్నమెంట్ లేకుండా కానీ ఇప్పుడు ఈ పొజిషన్ లో మేము ఇంత వర్క్ తెచ్చినామంటే మా మాట ఎవరైనా కానీ చూసిన వాళ్ళు అప్పుడే అనుకున్నా ఎట్లా తెచ్చినారు ఇప్పుడు పోయి పనులు అని కాసి. ఇంకా మిగతా పనులు ఉంది వాటిలో, ఇంకా మిగతా పనులు ఉంది. నేను వదిలే గారికి, మా అన్న చైర్మన్ నాగరాజ్ బాబుకి అడుగుతున్నాను, ఒక ముప్పై లక్షలు నలభై లక్షలు పెట్టండి, కొంతమందికి ప్రాబ్లం ఉండవి, ఆ, దాని వ- అది- అది ఇంత పనులు అయిపోతే బాగుంటుంది కాసి. ఇప్పుడు ఏముందంటే ఈ జాయింట్ వార్డులు, ఈ జాయింట్ లో ఇక్కడ ఇరవై నాలుగు వార్డు, ఇది ఇరవై ఆరు వార్డు. ఇప్పుడు ఇద్దరు మధ్యలో రావాల ఫండ్స్. నేను ఒకటే తెచ్చినాను. ఇప్పుడు నేనేమంటా అక్కడ కొద్ది ఫండ్స్ రాయండి, అక్కడ ఉస్మాన్ వార్డు కొంత ఫండ్స్ రాయండి, నరసింహ మన వైస్ చైర్మన్ కొద్దిగా ఫండ్స్ రాస్తే అన్ని ఏరియాలు కవర్ అవుతాయి, మిగతా మనకి ఫండ్స్ ఇచ్చేకొస్తాను నేను నడుతున్నాను. దాని గురించి కానీ కొద్దిగా ఇప్పుడు వదిన గారు వచ్చినారు, అట్లా వాటిలో తిరుగుతారు, తిరిగి చూసిపోతారు. ఇప్పుడు ఏమంటే మనకి ఇప్పుడు నేను మాట ఇచ్చిన కోసము ఇంత పని చేసినాను. నాకు యాదో దేవుడు అవకాశం ఇచ్చినాడు. నేను ఎప్పుడు అనుకోలేదు ఈ వార్డుకి నిలబడి నేను గెలిచి నేను ఇట్లా పనులు చేస్తానని కలిసి చాలా మంది చెప్పినారు. కదా, మేము మేము ఎందుకు నిలబడినామంటే డబ్బు సంపాదించుకుని నిలబడి, పేరు పేరు సంపాదించుకుని నిలబడినాము. ఈ రోజు ఈ పేరు రావాలా, జనాల్లో గుర్తింపు రావాలా, మా తల్లి తండ్రి పేరు నిలబడాలని కలిసి ఆ ఆశత మేము ఈ రోజు పనులు ముగిసేదానికి ఎమ్మడి పడినాము. ఇంకా మిగతా పనులు ఉంది. అది ఇంత మనకి ఒక నలభై లక్షలు యాభై లక్షలు పెడితే మళ్ళీ కౌన్సిలర్ ఎలక్షన్ వచ్చే వరకు అది కానీ కావచ్చు, నా అందాజు మీద చెప్తున్నాను, అది కానీ కావచ్చు. ఒకవేళ రేపు పొద్దున ఏమన్నా మనకి మళ్ళా అవకాశం ఈ గేరు నుంచి వచ్చే మన రిజర్వేషన్ వచ్చినా మన మా గేరు ప్రజలు మంచి మెజారిటీ మన కార్యకర్తలు, పార్టీ కార్యకర్తలు పార్టీ కార్యకర్తలు నేను ఎంతో ఎంతో మాట ఇచ్చిన ప్రకారము రూపాయలు ఒక అర్ధ రూపాయలు ప్రకారం నేను పని చేయించినాను. ఇంకొకసారి నాకు అవకాశం ఇస్తే మిగతా పనులు కానీ నేను ముగిస్తాను కలిసి నేను హామీ ఇస్తున్నాను. ఒక్కలా నేను నిలబడలేకపోయినా మన వాడ మన వాడ ఈ- ఎవరైతే యూత్ ఉన్నారో పిల్లలు ఎవరన్నా కానీ పోటీ చేసి నిలబడి వాళ్ళు కానీ గెలిచిన తర్వాత వర్క్ లో ఫస్ట్ వార్డ్ డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది కలిసి అందరితో నేను కోరుకుంటున్నాను. నా పేరు ex councillor Ibrahim, Y C P councillor, ex councillor. నా భార్య బండి హసీనా బాను.
आज आदोनी शहर में ऐसा दिख रहा कि ईद का दिन दिख रहा। कहीं को बोले तो आदोनी में कामा करता हूं बोल को कामा नहीं कर रहे। बरसों से आदोनी के गले की हालत, महल्ले की हालत ये है, लेकिन आज एक रिकॉर्डेबल काम हमारे इब्राहिम भाई करे सोलहवां वार्ड में, जबरदस्त बेहतरीन।
చాలా మంది పక్ల వార్డుల గురించి, ఇరవై నాలుగు వార్డుల గురించి కానీ చాలా మంది సఫర్ అవుతున్నారు. వాళ్ళు ఇక్కడ ఈ ఇరవై ఆరు వార్డు నుంచి, ఇరవై నాలుగు వార్డు నుంచి, అక్కడ ఆ కునిమల్ల నుంచి చాలా మంది మసీద్కి కానీ వస్తారు, మాపీర్ సాహిబ్ మసీద్ కి. ఆ ఏరియా చాలా డౌన్ లో ఉంది, మసీద్ లో నీళ్ళు పోయింది. దాని గురించి కానీ మనకి ఇరవై నాలుగు వార్డు సంబంధించి పదమూడు వార్డుకి కౌన్సిలర్ కిట్టు గారికి వాళ్ళకి ఆ, సంబంధించింది వార్డు ఇప్పుడు అది. ఎందుకంటే ఆ వార్డు నుంచి కొద్దిగా ఫండ్స్ పెట్టి ఆ మసీద్ ఏరియా చాలా వాటర్ పొందిన వల్ల మసీద్లో కానీ నీళ్లు దూరినట్టు అవతల వాళ్ళు కానీ చెప్తున్నారు. అక్కడ కొంతమంది ప- కొ- కొంత ఫండ్స్ అక్కడ పెట్టి అది ఆ వార్డులో కానీ వర్క్ స్టార్ట్ చేయాలి. మిగతా మన వార్డులో చాలా వర్క్ ఉంది. ఇంకా ఇప్పుడు చైర్మన్ గారు వచ్చినారు, కొద్దిగా ఐదు నిమిషాలు మన వార్డు తిరిగిపోతారు. ఏముండే సమస్య దానికి చూపించి పంపిస్తాను. వార్డులో ప్రజలు కానీ వచ్చినారు, మా అక్కలు కానీ వచ్చినారు, వాళ్ళు కానీ చెప్తారు. కొద్దిగా ఏముండే ఒకసారి చూసిపోయింది సార్.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। हेलो फ्रेंड्स, आज आदोनी शहर में ऐसा दिख रहा कि ईद का दिन दिख रहा। कहीं को बोले तो आदोनी में कामा करता हूँ बोल को कामा नहीं कर रहे। बरसों से आदोनी के गले की हालत, महल्ले की हालत ये है, लेकिन आज एक रिकॉर्डेबल काम हमारे इब्राहिम भाई करे। सोलहवां वार्ड में जबरदस्त बेहतरीन रोड डालकर काम करे। ये रोड आप आकर गले में अगर देखे कोडलपेट में तो आप नहीं समझते, एसकेडी कॉलोनी दिखता जरा खुद के अस्तिर। मैं खुद परेशान हूँ, बहुत जबरदस्त काम करे इन्हों। मैं मुबारकबाद पेश करता हूँ हमारे इब्राहिम भाई कौसर साहब को। और इब्राहिम भाई का पहले से नाम है भी और काम कर और नाम अभी ऊपर हो गया इनका। अल्लाह ताला इनको सलामत रखे। और हमारी बहन हसीना बेगम साहिबा से भी मैं खास मुबारकबाद पेश करता हूँ कि अल्लाह ताला इनसे काम लिया, एक कौम की खिदमत, इंसानियत की खिदमत। और कमाल की बात यह है कि रूलिंग नहीं होने के बावजूद भी ये लोग काम करे, मेहनत पड़ गो, तो ये काम की तारीफ की जा रही है यहाँ पर। पॉलिटिक्स अलग चीज है, लेकिन जो काम करे, जो मेहनत करे और जो चेयरमैन साहिबा भी जो सपोर्ट करे, ये बड़ी काबिल तारीफ बात है। आपसे गुजारिश है कि मोहल्ले के पूरे लोग और शहर के पूरे लोग देखें अपने वार्ड में कौन काउंसलर काम करने वाला है, आने वाले दिनों में उसको सपोर्ट करें, मेरी खास गुजारिश है। मैं हाफिज रहमान कादरी, सोशल वर्कर आदोनी। अस्सलाम वालेकुम वरहमतुल्लाह।
చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారి వైస్ చైర్మన్ వైస్ చైర్మన్ గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా తరఫున మా తోటి కౌన్సిలర్లకు కూడా ధన్యవాదాలు తె- తెలుపుకుంటున్నాను. ఆ, మా వార్డుకి ఇంతవరకు నేను చే- నేను చెప్పిన పని నా నా తుక్నూతి వాళ్ళు తీసుకొని చేసినందుకు నేను గౌరవపడుతున్నాను. బాగా చేసినారు కాసి.
కాలువ ఉండే పైపులు పోపించిన ఇంకా నాలుగైదు కనెక్షన్లు ఉన్నాయి ఈడ. ఎందుకంటే పోపించి అది చెత్త పట్టుకొని నీళ్ళు ఎక్కువ ఎత్తున్నాం ఆడ.
ఇక్కడ మంచి పని ఎందుకంటే డ్రైనేజ్ నీళ్ళు ఎక్కువ వచ్చినప్పుడు డ్రైనేజ్ నీళ్ళు పోయినా కూడా ప్రాబ్లం,
అవన్నీ తీపిస్తున్నాను. అవన్నీ సంచులు గించులు పట్టుకున్న అడ్డము అవి అంతా వెళ్ళిపోతుంది నీళ్ళు.
పైకి కూడా వచ్చేస్తాయి కదా.
తీపిస్తాను. ఇది కానీ మూడు నాలుగు ఉన్నాయి ఈడ.
ఆ, ఇప్పుడు ఇంత ఇంతకి నా మా పని వాటిలో ముగిసింది. ఇంత ఈ రోజుకి ఒకటి ప పదిహేను లక్షల ఇరవై ఐదు వేలు, ఒకటి ఎంత అవుతుంది?
ఏడు లక్షల ఇరవై
ఇరవై ఏడు లక్షల ఇరవై ఐదు ఒకటి, రెండు రెండు ఇక్కడ ఒక వార్డులో, అక్కడ సైడ్ లో కూడా ఇరవై ఒకటి.